Hi, hello, welcome to I R Political Survey. I R Political Survey Rangareddy జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు అలాగే అన్ని మండలాలను కూడా సర్వేలు చేస్తూ ఈ రోజు మీ ముందుకి మహేశ్వరం నియోజకవర్గంలోని మహేశ్వరం మండలానికి సంబంధించిన ZPTC report ఒకటి మీ ముందు ఎక్స్పోజ్ చేయబోతున్నాము. అంతకంటే ముందుగా కూడా మహేశ్వరం నియోజకవర్గం నియోజకవర్గం కంప్లీట్ గా రూరల్ కి అర్బన్ కి సంబంధించిన ప్రాంతం అది. సో అందులో నుంచి కూడా ఇప్పుడు మనము రూరల్ లో రెండు మండలాలు అయితే ఉన్నాయి. అవేంటి అంటే కందుకూరు మండలం ఒకటి, అలాగే మహేశ్వరం మండలం ఇంకొకటి. ఈ రెండు మండలాలకు సంబంధించి ఇప్పుడు నేను మీ ముందు మహేశ్వరం మండలానికి సంబంధించిన ZPTC report అయితే ఎక్స్పోజ్ చేయబోతున్నాము. అంతకంటే ముందుగా కూడా మన IR Political Survey ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది అనే దాన్ని ఒక్కసారి మీరు చూసినట్టయితే IR Political Survey ఇచ్చే సర్వీసెస్ ఏంటి అంటే పొలిటికల్ సర్వేలు, దాంతోపాటు పొలిటికల్ స్ట్రాటజీస్, అంతేకాకుండా ఎలక్షన్ క్యాంపెయిన్, మేనిఫెస్టో ప్లానింగ్, వీటన్నిటితో పాటుగా కూడా సోషల్ మీడియా మేనేజ్మెంట్. ఈ సర్వీసెస్ అన్ని కూడా IR Political Survey అయితే మీకు అందిస్తుంది. అంతకంటే ముందు మీరు ఆలోచించాల్సింది ఏంటి అంటే మీరెందుకు మా ఐఆర్ పొలిటికల్ సర్వేని చూస్ చేసుకోవాలి? దానికి కూడా మా దగ్గర పర్ఫెక్ట్ ఆన్సర్ ఉందండి. అదేంటి అంటే మేమిచ్చే యాక్యురేట్ అనలిటిక్స్ అలా అవి ఎలా ఉంటాయి అంటే ఒక అడ్వాన్స్డ్ సర్వే మెథడాలజీస్ ని మేము ఇక్కడ ఎన్షూర్ చేసుకొని ప్రతి ఒక్క voter sentiment ని ఇక్కడ అనాలిసిస్ చేస్తూ, అంతేకాకుండా local expertise, local politicals dynamics ని కూడా దాంట్లోనే చేస్తూ ప్రొఫెషనల్ రిపోర్ట్స్ అనేవి కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మీ గెలిపే మా లక్ష్యంగా మన IR Political Survey సంస్థ మీకోసం పనిచేస్తుంది. ఇంక అంతకంటే ముందుగా కూడా ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా కంప్లీట్ ఇప్పుడు నేను మీకు మహేశ్వరం మండలానికి సంబంధించిన ZPTC report అయితే ఎక్స్పోజ్ చేయబోతున్నాను. సో ముందుగా మండలం వచ్చేసి మహేశ్వరం, జిల్లా రంగారెడ్డి, స్టేట్ Telangana. గతంలో ఇక్కడ జరిగినటువంటి ఎన్నిక ఎప్పుడు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడైతే లాస్ట్ టైం ఎలక్షన్స్ అయితే జరిగాయి. దాని తర్వాత కూడా మనం ఇప్పుడు కంప్లీట్ మహేశ్వరం మండలానికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళ్తే ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి అనేది నేను మీకు క్లియర్ కట్ గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మొత్తం మహేశ్వరం మండలానికి ముప్పై గ్రామ పంచాయతీలు అయితే ఉన్నాయి. ఆ ముప్పై గ్రామ పంచాయతీలు ప్లస్ పదమూడు ఎంపీటీసీ స్థానాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు చూసినట్టయితే ఇక్కడ మీకు క్లియర్ కట్ గా ఎగ్జిబిట్ అవుతుంది. ముప్పై గ్రామ పంచాయతీలు, అలాగే ఇక్కడ పదమూడు ఎంపీటీసీలు. ముప్పై గ్రామ పంచాయతీల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అకాన్పల్లి, అమీర్పేట్, డబీల్గూడ, దిలావర్గూడ, దుబ్బచెర్ల, గంగారం, గట్పల్లి, గొల్లూరు, హబీబుల్లాగూడ, కల్వకోలు, కోళ్ళపడకల్, కొత్వాల్ చెరువు తండా, మహేశ్వరం, మాణిక్యమ్మగూడ, మన్సాన్పల్లి, అలాగే మొహబ్బత్ నగర్, నాగారం, నాగిరెడ్డిపల్లి, నాగుల్దోని తండా, నందుపల్లి, పడమటి తండ, పెద్దమ్మ తండ, పెండ్యాల, పోరండ్ల, రామచంద్రగూడ, తర్వాత సిరిగిరిపూర్, సుబాన్పూర్, తుమ్మలూరు, తూప్రాకూర్, ఉప్పుగూడ తండ. ఇవన్నీ కూడా మహేశ్వరం మండలంలోని ముప్పై గ్రామ పంచాయతీలు. అలాగే పదమూడు ఎంపీటీ స్థానాలు అని చెప్పాను కదా, అవేంటి అనేవి కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటి అంటే అమీర్పేట, దుబ్బచెర్ల, గొల్లూరు, కల్వకోలు, కోళ్ళపడకల్. మహేశ్వరంలో మూడు ఉన్నాయి, Maheshwaram one, Maheshwaram two, Maheshwaram three, ఈ మూడు కూడా ఎంపీటీసీ స్థానాలు. తర్వాత మాణిక్యమ్మగూడ, మంచాన్పల్లి, నాగారం, సిరిగిరిపూర్, తుమ్మలూరు, ఈ పదమూడు కూడా మహేశ్వరం మండలానికి సంబంధించిన ఎంపీటీసీ స్థానాలు. ఈ ముప్పై గ్రామ పంచాయతీలకు సంబంధించి మూడు పార్టీల అభ్యర్థులు అంటే బీజేపీ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు, బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ సభ్య సర్పంచ్ అభ్యర్థుల కంప్లీట్ మన సర్వే డీటెయిల్స్ అన్ని కూడా మన IR Political Survey దగ్గర ఉన్నాయి. మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే ఖాళీ కేవలం జీపీ ఒకటే కాకుండా కూడా మనం ఈ పదమూడు ఎంపీటీసీ స్థానాల నుంచి కూడా ఇదే మూడు పార్టీల అభ్యర్థులని అలాగే వాళ్ళ కేటగిరీ వైజ్ గా కూడా మనం సర్వేలు చేయడం జరిగింది. మనం public voter direct voter opinion కూడా ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మీకు కావాలి అనుకుంటే దానికోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నంబర్ని మీరు సంప్రదించవచ్చు. అంతకంటే ముందుగా కూడా మనము గతంలో ఇక్కడ జరిగినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ZPTC రెండు వేల పంతొమ్మిదిలో జరిగాయో ఆ ఎలక్షన్స్ గురించి మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే ఎలా ఉంది అంటే ఇక్కడ ఆ ఒకసారి మీరు చూసినట్టయితే మహేశ్వరం ఇది అప్పుడు జనరల్. సో ఇక్కడ మనము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీగల అనితా హరినాథ్ రెడ్డి గారు ఇక్కడ గెలవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆవిడ బీఆర్ఎస్ లో గెలిచారు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆమె పార్టీ మారడం కూడా జరిగింది. సో ఇక్కడ మనం కంపేర్ చేసుకున్నట్టయితే టిఆర్ఎస్ పార్టీ నుంచి అనితా హరినాథ్ రెడ్డి గారు పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో ఆమె అయితే ఎలక్టెడ్ అవ్వడం జరిగింది మహేశ్వరం మండలం నుంచి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్ లో ఇక్కడ మీరు చూసినట్టయితే బీజేపీ అభ్యర్థి మిద్దె సుదర్శన్ రెడ్డి గారు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఓట్లు అయితే ఆయనకి రావడం జరిగింది. ఆయన అనితారెడ్డి పైన ఓడిపోవడం కూడా జరిగింది. తర్వాత మూడో స్థానానికి ఇక్కడ ఐఎన్సీ కాంగ్రెస్ ఇక్కడ మూడో స్థానానికి పరిమితం కావడం జరిగింది. కేవలం నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు ఓట్లతోటి ఇక్కడ మూడో స్థానానికి అయితే పరిమితం అయ్యారు. ఆ ఆయన కూడా శాలిని హేమందర్ రెడ్డి గారు. సో ఈ శాలిని హేమందర్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే మనకు పోటీలో లేనట్టుగా కూడా తెలుస్తోంది. ఆయన గతంలో తుగ్గుడ సర్పంచ్ గా కూడా పనిచేసిన వారు. సో ఇప్పుడు తీగల హరిత అనితా హరినాథ్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్ మెంబర్ గా కూడా గతంలో ఎక్స్ జిల్లా పరిషత్ చైర్ మెంబర్ ఆవిడ. సో ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనం ఏదైతే తీసుకున్నాం మహేశ్వరం మండలానికి సంబంధించిన జెడ్పీ రిపోర్ట్ లో మన సర్వేలో పార్టిసిపేట్ అయిన ఓటర్స్ శాంపిల్స్ మనం తీసుకున్నప్పుడు వాటికి వచ్చిన పర్సంటేజెస్ ఎలా ఉన్నాయి అంటే మీరు జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో చూసుకున్నట్టయితే క్లియర్ కట్ గా మీకు ఇక్కడ జెండర్ డిస్ట్రిబ్యూషన్ లో మేము ఇచ్చిన చార్ట్ లో మీకు పర్సంటేజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత కూడా ఒక్కసారి మీరు చూసినట్టయితే తర్వాత కేటగిరీ డిస్ట్రిబ్యూషన్ అంటే B C, S C, S T, O C, minority and Christian వీళ్ళంతా కూడా ఎవరైతే మన సర్వేలో పార్టిసిపేట్ అయ్యారో వాళ్ళ శాంపిల్స్ కూడా మనం ఇక్కడ పర్సంటేజ్ వైజ్ గా కూడా మనం ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మీరు చూసినట్టయితే ఇక్కడ ఆక్యుపేషన్ డిస్ట్రిబ్యూషన్, ఆక్యుపేషన్ డిస్ట్రిబ్యూషన్ వచ్చేసరికి మనం ఈ ఆక్యుపేషన్ డిస్ట్రిబ్యూషన్ ని పది కేటగిరీ వైజ్ గా కూడా ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఏంటి అంటే agriculture labours, farmers, private jobs, government employees, students, unemployed, senior citizens, అలాగే హోమ్ మేకర్స్, ఇంకా కూడా స్మాల్ ట్రేడర్స్, అదర్స్. ఈ విధంగా కూడా మనము వారి ఎవరైతే పార్టిసిపేట్ అయ్యారో వాళ్ళని కూడా ఇట్లా ఆక్యుపేషన్ ఆక్యుపేషన్ వైజ్ గా కూడా మనం డివైడ్ చేసిన తర్వాత మనకు వచ్చిన పర్సంటేజెస్ అనేవి కూడా మనం ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. దాని తర్వాత కూడా మీరు చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ లెవెల్, ఎడ్యుకేషన్ కి సంబంధించి కూడా చదువుకున్న వాళ్ళు, చదువుకునే వాళ్ళు ఎంతమంది పార్టిసిపేట్ అయ్యారు, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, మనం ఇచ్చిన క్వశ్చనరీ ఆధారాన్ని బట్టి వాళ్ళు చెప్పిన ఆన్సర్స్ ఏంటి అనేది కూడా మనం ఇక్కడ గ్రౌండ్ రిపోర్ట్ లో మనం అన్ని సర్చ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చిన పర్సంటేజ్ అనేవి కూడా మనం ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది అనమాట. తర్వాత the most important మీరు ఒకసారి చూసినట్టయితే ఇక్కడ పార్టీ సపోర్ట్ అనాలిసిస్, ఉన్న పార్టీస్ లో సపోర్ట్ అనేది ఎలా ఉంది, గ్రాఫ్ ఎలా వచ్చింది, వాళ్ళకి వచ్చిన పర్సంటేజెస్ అనేవి కూడా మనం ఇక్కడ పార్టీ సపోర్ట్ అనాలిసిస్ లో అయితే క్లియర్ కట్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూసినట్టయితే ఐఎన్సి ఐఎన్సి నుంచి ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు శాతం, బీఆర్ఎస్ నుంచి ముప్పై ఒకటి పాయింట్ ఎనభై ఎనిమిది శాతం, బీజేపీ నుంచి ముప్పై పాయింట్ డెబ్బై మూడు శాతం, అంటే అదర్స్ వచ్చేసి మూడు పాయింట్ యాభై రెండు శాతం. మీరు ఇందాక గతంలో జరిగినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ZPTC ఇక్కడ జరిగాయి రెండు వేల పంతొమ్మిదిలో అది చూసుకున్నట్టయితే మొదట్లో బీఆర్ఎస్ ఫస్ట్ స్థానంలో ఉన్నప్పటికీ కూడా సెకండ్ ప్లేస్ లో మాత్రం బీజేపీ అయితే ఉంది. కానీ ఈసారి మాత్రం దానికి విరుద్ధంగానే ఇక్కడ మహేశ్వరం మండలంలో త్రిముఖ పోటీ జరిగే అవకాశం అయితే మనకు ఖచ్చితంగా కనపడతా ఉంది. అయితే ఒకసారి మనం ఇక్కడ ప్రిడిక్షన్స్ కూడా మీరు చూసినట్టయితే కంప్లీట్ పొలిటికల్ ప్రిడిక్షన్స్ అనాలిసిస్ చేసిన తర్వాత సినారియోస్ లో ఈ పర్సంటేజెస్ అనేవి కూడా ఇక్కడ క్లియర్ కట్ గా ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. సో iR Political Survey కేవలం ZPTC అభ్యర్థుల వాళ్ళ కేటగిరీని మాత్రమే కాకుండా కూడా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ప్రస్తుతంగా ఉన్న ఎమ్మెల్యే గారి పైన కూడా మనము ఆ పార్టిసిపేట్ అయిన ఓటర్స్ ని అడగడం జరుగుతుంది. వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పర్సంటేజెస్, వాళ్ళకు వచ్చిన పర్సంటేజెస్ కూడా ఇక్కడ మనం ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. అందులో ముందుగా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అనాలిసిస్ లో అందల శ్రీరాములు యాదవ్ గారు, ఆయన కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్, పట్లోల సబితా ఇంద్రారెడ్డి గారు ఆవిడ ప్రస్తుతం ఎమ్మెల్యే గారు, కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి గారు కూడా contested M L A candidate from Congress party అనమాట. దాని తర్వాత కూడా మనం ఇక్కడ ఎంపీ క్యాండిడేట్స్ అనాలిసిస్ కూడా క్లియర్ కట్ గా మనం ఇక్కడ చేస్తాం. ఎంపీ క్యాండిడేట్స్ పైన కూడా మనం అనాలిసిస్ చేసి దాన్ని మనలో పార్టిసిపేట్ అయిన వారిలో ఆ పర్సంటేజెస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత the most important, ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా ZPTC candidates అనాలిసిస్ ఎలా చేసాము అంటే ప్రతి ఒక్క ZPTC candidates ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా వాళ్ళ కేటగిరీ వైజ్ గా బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా కేటగిరీ వైజ్ గా కూడా బీసీ వస్తే ఎవరుంటే బాగుంటుంది, ఎవరికి ఏ పర్సంటేజ్ వచ్చింది అనేది కూడా మనం ఇక్కడ ఇంక్లూడ్ చేసుకొని ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించిన వ్యక్తులను అయితే మనం ఇక్కడ సర్వేలో పార్టిసిపేట్ చేసుకోవడం జరిగింది. సో నార్మల్ ఓటర్ వాళ్ళు ఎలా పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు ఏం చెప్పారు అనేది కూడా మనం ఇక్కడ క్లియర్ కట్ గా కూడా పర్సంటేజెస్ లో అనేవి కూడా ఇవ్వడం జరిగింది. అలా ఆ పర్సంటేజెస్ అన్ని కూడా మీకు కావాలి అనుకుంటే, ఆ డీటెయిల్స్ కూడా తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించవచ్చు. మీకు క్లియర్ కట్ గా డీటెయిల్స్ అన్ని ఇస్తాము. ప్రతి ఒక్క రిపోర్ట్ కూడా మా iR Political Survey దగ్గర ఉందండి. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్టయితే నాగిరెడ్డిపల్లి విలేజ్ నుంచి జనరల్ వస్తే మిద్దే సుదర్శన్ రెడ్డి గారు, ఆయన లాస్ట్ టైం కంటెస్టెడ్ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కంటెస్టెడ్ ZPTC. దాని తర్వాత మీరు చూసినట్టయితే నాగారం విలేజ్ నుంచి వీళ్ళంతా కూడా బీజేపీ పార్టీ బీజేపీ పార్టీకి సంబంధించిన ఆశావాహులు అనమాట. తర్వాత నాగారం విలేజ్ నుంచి కూడా బీసీ వస్తే కుంద వెంకటేష్ గారు, ఈయన కూడా ఆశావాహులే. లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ex M P T C and ex M P P, అలాగే కూడా రెండు వేల పదమూడులో ఈయన ఎక్స్ సర్పంచ్ కూడా. అలాగే నెక్స్ట్ చూసినట్టయితే డబ్బిల్గూడ విలేజ్ నుంచి ఒకవేళ ఎస్సీ వస్తే తెలగమల్ల యాదేష్ గారు, ఈయన కూడా ఆశావాహులనే చెప్పుకోవాలి. ఇక బీజేపీ పార్టీ మండల్ ప్రెసిడెంట్ ఆయన ex M P T C of two thousand fourteen, అలాగే ఎంపీటీసీ టూ థౌసండ్ నైన్టీన్ లో కంటెస్టెడ్ అనమాట ఆయన. తర్వాత కూడా మీరు చూసినట్టయితే మహేశ్వరం విలేజ్ నుంచి ఒకవేళ బీసీ వస్తే పోతర్ల సుదర్శన్ యాదవ్ గారు, ఆయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో ex M P T C, ex mandal president, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కంటెస్టెడ్ సర్పంచ్ అభ్యర్థి, ఈయన కూడా ఆశావాహులే. ఇంకా కూడా తుమ్మలూరు విలేజ్ కి సంబంధించి బీజేపీ వీళ్ళంతా కూడా బీజేపీ క్యాండిడేట్స్ అండి. ప్రతి ఒక్క కేటగిరీని కూడా మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో తుమ్మలూరు విలేజ్ నుంచి ఒకవేళ జనరల్ వస్తే మిద్దె రామరెడ్డి గారు, ఈయన కూడా కంటెస్టెడ్ రెండు వేల పంతొమ్మిదిలో contested sarpanch, contested ex M P T C కూడా, sorry contested sarpanch and ex M P T C of two thousand nineteen ఈయన. తర్వాత మాణిక్యమ్మగూడ విలేజ్ నుంచి బీసీ వస్తే మాసారం చంద్రయ్య గౌడ్, ఈయన కూడా ex sarpanch two thousand thirteen and two thousand nineteen. తర్వాత పెద్దమ్మ తండా, పెద్దమ్మ తండా ఎస్టీ వస్తే కాట్రావత్ కృష్ణ గారు, ఈయన ex M P T C two thousand nineteen, అలాగే contested M P T C of two thousand fourteen అండి. తర్వాత కూడా మనం పెండియాల విలేజ్ నుంచి ఒకవేళ బీసీ వస్తే ఐల యాద యాదయ్య, ఈయన కూడా టూ టర్మ్స్ ఎక్స్ సర్పంచ్, అలాగే కంటెస్టెడ్ ఎంపీటీసీ. వీళ్ళంతా కూడా ఆశావాహులు అనమాట. నేను చెప్పిన ప్రతి పేరు కూడా ఆశావాహుల లిస్ట్ లోకే వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ పడమటి తండా నుంచి పడమటి తండా విలేజ్ నుంచి ఎస్టీ వస్తే కట్రవత్ కిషన్ నాయక్, కిషన్ నాయక్ గారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఈయన కూడా కంటెస్టెడ్ సర్పంచ్ అభ్యర్థి. అయితే మహేశ్వరం విలేజ్ లో బీసీ వస్తే వనంపల్లి శ్రవణ్, వనంపల్లి శ్రవణ్ గారు కూడా టూ థౌజండ్ నైన్టీన్ లో ఎక్స్ ఎంపీటీసీ, ఈయన కూడా ఇప్పుడు ZPTC ఆశావాహులనే చెప్పుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నాగిరెడ్డిపల్లి విలేజ్ నుంచి ఎస్సీ వస్తే కొందూరి మనోహర్, ఈయన కూడా ఎక్స్ సర్పంచ్ రెండు వేల పంతొమ్మిది. తర్వాత రామచంద్ర కూడా ఇక్కడ ఎస్టీ వస్తే Ratlavath Desanayak, B J P party S T cell mandal general secretary ఆయన, ఇక్కడ ఈయన కూడా ఆశావాహులే. తర్వాత పెద్దమ్మ తండా, పెద్దమ్మ తండాలో విలేజ్ నుంచి ఎస్టీ వస్తే కట్రావత్ మోహన్, ఈయన కూడా టూ థౌజండ్ నైన్టీన్ లో ఎక్స్ సర్పంచ్. ఇప్పుడు మనం బీజేపీ అభ్యర్థుల గురించి వాళ్ళ కేటగిరీ వైజ్ గా ప్రతి ఒక్క విలేజ్ నుంచి వాళ్ళకి ఉన్న లాస్ట్ టైం వాళ్ళు కంటెస్ట్ చేసిన పొజిషన్స్ ఏంటి అనేది కూడా మనం ఇక్కడ క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ లో కూడా సేమ్ అండి, మూడు పార్టీల నుంచి కూడా మనం ప్రతి ఒక్క కేటగిరీని తీసుకొని ఇక్కడ మనం సర్వేలు చేయడం జరిగింది. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళ ఆ విధిగా కేటగిరీస్ వైజ్ గానే మనం సర్వేలు చేస్తూ ఆశావాహుల లిస్ట్ అనేది ఇప్పుడు నేను మీకు ఎక్స్పోజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఇప్పుడు బీఆర్ఎస్ కి సంబంధించిన ఆశావాహులను ఒకసారి మీరు చూసినట్టయితే బీఆర్ఎస్ పార్టీ మహేశ్వరం విలేజ్ నుంచి బీసీ వస్తే కర్రోల్ల చంద్రయ్య, ఈయన రెండు వేల పంతొమ్మిది ఎక్స్ సర్పంచ్, అలాగే ఎక్స్ వార్డు నెంబర్ కూడా టూ టైమ్స్ ఈయన ఎక్స్ వార్డ్ నెంబర్ గా కూడా పనిచేసిన అనుభవం ఆయనకుంది. ఈయన కూడా ఆశావాహులే. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ నాగారం విలేజ్ లో పాండు యాదవ్ గారు బీసీ వస్తే ఈయన ఈయనకి P A C S chairman, contested sarpanch of రెండు వేల పదమూడులో కూడా ఆయన కంటెస్టెడ్ సర్పంచ్. తర్వాత మళ్ళీ మహేశ్వరం విలేజ్ మీరు చూసుకున్నట్టయితే మళ్ళీ బీసీ వస్తే Potharla Ambaiah Yadav, ex market committee chairman, ex P A C S chairman, contested sarpanch, two terms ఆయన కంటెస్టెడ్ సర్పంచ్ గా కూడా ఉన్నారు. ఈయన కూడా ఆశావాహులే. తర్వాత మాణిక్యమ్మగూడ విలేజ్ నుంచి ఓసీ వస్తే దేవరంపల్లి వెంకటేశ్వర రెడ్డి, ఈయన కూడా P A C S vice chairman, contested sarpanch of two thousand nineteen, అలాగే ఎక్స్ ఉప sarpanch of two thousand six. అంతేకాకుండా ఇక్కడ రామచంద్రగూడ విలేజ్ నుంచి ఎస్టీ వస్తే ఆమ్గోత్ రాజు నాయక్ గారు, ఈయన ex sarpanch of two thousand nineteen, అలాగే B R S party mandal president, mandal ex mandal youth president గా కూడా ఈయన కూడా ఇక్కడ ఆశావాహులుగానే మనకు తెలుస్తా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఆ దుబ్బచర్ల విలేజ్ నుంచి జనరల్ వస్తే అన్రెడ్డి రామ్ రెడ్డి, ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ఎక్స్ ఎంపీటీసీ, అలాగే ఎక్స్ సర్పంచ్ కూడా. ఇక నెక్స్ట్ విలేజ్ వచ్చేసి కోళ్ళపడకల్, కోళ్ళపడకల్ విలేజ్ నుంచి ఎస్సీ వస్తే హన్మగల్ల చంద్రయ్య, ఆయనకి ఎక్స్ సర్పంచ్ టూ టర్మ్స్, అలాగే ఎక్స్ ఎంపీటీసీ కూడా టూ టర్మ్స్, అలాగే ఎక్స్ పిఏసిఎస్ చైర్మన్ కూడా, ఈయన కూడా ఇక్కడ ఆశావాహులుగానే మనకు కనిపిస్తా ఉన్నారు. తర్వాత ఎరువ సిలువరెడ్డి, ఈయన కూడా దుబ్బచర్ల విలేజ్ నుంచి ఒకవేళ జనరల్ వస్తే ex sarpanch two thousand nineteen, అలాగే ఎక్స్ ఉప సర్పంచ్ గా కూడా ఉన్నారు. అలాగే గంగారం విలేజ్ నుంచి ఎస్టీ వస్తే Munavath Ravinder, ex market committee director, ex B R S party S T cell mandal president గా కూడా ఆయన ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు ఈయన కూడా ఆశావాహుల కిందకే ఉన్నారు. అయితే నెక్స్ట్ గాడే థామస్ రెడ్డి కల్వకోల్ విలేజ్ నుంచి ఓసీ జనరల్ వస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన కూడా టూ థౌజండ్ నైన్టీన్ లో ఎక్స్ సర్పంచ్. ఇక తర్వాత ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ మొత్తం ఈ ఆశావాహుల లిస్ట్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. వివిధ రకాల కేటగిరీ పరంగా కూడా మనం ఇక్కడ తీసుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత కూడా ఇప్పుడు మనం నెక్స్ట్ పార్టీ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఆశావాహుల లిస్ట్ అనేది ఇప్పుడు నేను మీకు ఎక్స్పోజ్ చేయబోతున్నాను. దేబ భాస్కర్ రెడ్డి గారు జనరల్ వస్తే ఆయన కూడా బరిలో నిలిచే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఆయన చాలా సీనియర్ నేతగా కూడా మహేశ్వరం మండలంలో ఆయన చాలా సీనియర్ లీడర్ గా కూడా గుర్తింపు అయితే ఉంది. తర్వాత తీగల అనితారెడ్డి గారు, ఇందాక ముందు మనం చెప్పినట్టుగా ఆవిడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచారు, ఆ జిల్లా పరిషత్ చైర్మన్ గా కూడా కొనసాగారు. ఇప్పుడు మాత్రం ఆవిడ కాంగ్రెస్ పార్టీలో అయితే ఉన్నారు. సో ఇక్కడ తీగల అనితారెడ్డి గారు ఆ మహేశ్వరం విలేజ్ నుంచి జనరల్ వస్తే ఆవిడ కూడా బరిలో నిలిచే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. తర్వాత మన్సాన్పల్లి నుంచి బీసీ వస్తే వి మల్లేష్ యాదవ్ గారు, ఆయన కూడా ex sarpanch two terms ex sarpanch, అలాగే ex B R S party constituency B C president గా కూడా ఉన్నారు. తర్వాత గట్పల్లి నుంచి జనరల్ వస్తే కోరుపల్లి రఘుమారెడ్డి గారు, ఆయన టూ థౌజండ్ నైన్టీన్ లో ఎక్స్ ఎంపీపీపీ. తర్వాత మనకి తుమ్మలూరు విలేజ్ ఓసీ జనరల్ వస్తే మద్ది కరుణాకర్ రెడ్డి గారు, ఆయన ex sarpanch of two thousand nineteen, అలాగే ఎక్స్ ఉప సర్పంచ్ రెండు వేల పదమూడులో కూడా ఉన్నారు. తర్వాత మనకి మహేశ్వరం విలేజ్ లో బీసీ వస్తే కాకి ఈశ్వరయ్య ఎక్స్ ఐఎన్సి మండల్ ప్రెసిడెంట్, అలాగే కంటెస్టెడ్ ఎంపీటీసీ త్రీ టైమ్స్ ఆయన కంటెస్టెడ్ ఎంపీటీసీ గా కూడా కొనసాగారు. వీళ్ళంతా కూడా ఆశావాహులే. తర్వాత ఐఎన్సీ ఐఎన్సీ నాగారం విలేజ్ నుంచి కావలి దశరథ్ ఎస్సీ వస్తే ఆయన ఎక్స్ సర్పంచ్ గా టూ టైమ్స్, అలాగే ex M P T C contested M P T C of two thousand nineteen. తర్వాత కూడా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ గంగారం విలేజ్ నుంచి ఎస్టీ వస్తే మునావత్ పాండు నాయక్, ఆయన కూడా ex M P T C of two thousand six, అలాగే ఎక్స్ ఉప సర్పంచ్, అలాగే ఎక్స్ మండల్ ప్రెసిడెంట్ గా కూడా కొనసాగారు. తర్వాత పెద్దమ్మ తండా పెద్దమ్మ తండా విలేజ్ లో కూడా ఎస్టీ వస్తే నేనావత్ విఠల్ నాయక్, ఆయన టూ టర్మ్స్ ఎక్స్ సర్పంచ్ గా కూడా ఉన్నారు. తర్వాత కోళ్ళపడకల్ విలేజ్ నుంచి బీసీ వస్తే లెంకపోతుల హరికిషన్ గౌడ్, ఆయన ex M P T C of two thousand six, అలాగే contested M P T C of two thousand fourteen గా కూడా ఇక్కడ మనకైతే క్లియర్ కట్ గా వీళ్ళంతా కూడా ఆశావాహుల లిస్ట్ లో అయితే ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అలాగే ఆ రామచంద్రగూడ విలేజ్ నుంచి ఎస్టీ వస్తే రత్లావత్ కృష్ణ నాయక్, ఆయన కూడా ఎక్స్ సర్పంచే. అలాగే పెండ్యాల విలేజ్ నుంచి ఎస్సీ వస్తే యాచారం జంగయ్య, ఆయన కూడా ex Z P T C from two thousand six లో ఆయన ఎక్స్ ZPTC, అలాగే ఎక్స్ ఎంపీటీసీ ఎంపీటీసీగా కూడా చేసిన అనుభవం అయితే ఆయనకు ఉంది. అలాగే కూడా అమీర్పేట్ విలేజ్ లో బీసీ వస్తే ఆవుల యాదయ్య కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. తర్వాత పెండ్యాల విలేజ్ లో ఎస్సీ వస్తే ఎం బాలరాజు, ఆయన ex mandal I N C S C cell president, అలాగే contested sarpanch of two thousand nineteen, ఈయన కూడా ఆశావాహుల లిస్ట్ లోనే ఉన్నారు. సో కోళ్ళపడకల్ విలేజ్ లో ఎస్సీ వస్తే Nandigama Narasimha ex ward member గా, అలాగే స్టేట్ ఎస్సీ సెల్ కన్వీనర్ గా కూడా ఉన్నారు. ఆయన కూడా ఆశావాహుల లిస్ట్ లోనే ఉన్నారు. ఇక మహేశ్వరం విలేజ్ లో చూసుకున్నట్టయితే ఎస్సీ వస్తే ఒత్తుల రఘుపతి, ఈయన కూడా contested sarpanch of two thousand thirteen thirteen లో కూడా కంటెస్టెడ్. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళంతా కూడా ఆశావాహుల లిస్ట్ లో అయితే ఉన్నారు మహేశ్వరం మండలానికి సంబంధించి. సో ఇక మరిన్ని డీటెయిల్స్ కూడా వాళ్ళ పర్సంటేజెస్ కానివ్వండి, వాళ్ళకి వచ్చిన రిపోర్ట్ అనాలిసిస్ తర్వాత గ్రౌండ్ రిపోర్ట్ లో మనకు వచ్చిన డీటెయిల్స్ అన్ని కూడా పర్సంటేజెస్ అనాలిసిస్ కూడా మీకు త్వరలోనే వెల్లడించబోతున్నాము. అంతకంటే ముందుగా కూడా ఇంకా కూడా మీరు డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా మేము ఇస్తాము. అలాగే ఇంతకు ముందుకు నేను చెప్పినట్టుగా కూడా మీ గెలిపే మా లక్ష్యంగా కూడా మన IR Political Survey ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటుంది. Thank you.